కంగారు మదర్ కేర్ అంటే ఏంటో ఫస్ట్ చూద్దాము. కంగారు అంటే అదొక యానిమల్ అనమాట. దాని సహజ తత్వం ఏంటి అంటే పూర్తిగా నెలలు నిండక ముందే పిల్లలకి జన్మనిచ్చేస్తుంది. ఇచ్చేస్తే వాటికి న్యూట్రిషన్ అది సరిపోదు కదా, పూర్తి ఆరోగ్యంగా ఉండవు కదా నెలలు నిండని పిల్లలు. సో అదేం చేస్తుంది, ముందర పౌచ్ కనిపిస్తుందా మీకు? అలాంటి ఒక పౌచ్లోనే పెట్టుకుని బేబీని దానితో అది స్పర్శను అందిస్తూ పాలు పడుతూ నెమ్మదిగా పెంచుకుంటుంది అనమాట. అర్థమైందా? హెల్దీ అయ్యే వరకు. అలాంటి ఒక కాన్సెప్ట్ నుంచి ఇన్స్పైర్ అయ్యి మన పిల్లలు నెలలు తక్కువ కానీ తక్కువ బరువుతో కానీ పుడితే వాళ్ళకి ప్రాపర్ గ్రోత్, ఎదుగుదల ఎలా ప్రొవైడ్ చేయాలి అని ఆలోచించి క్రియేట్ చేసిన ఒక ప్రోగ్రామే కంగారు మదర్ కేర్. మామూలు ఒక హెల్దీ బేబీ అని మనం ఎప్పుడు చెప్తామంటే 2.5 కేజీ కంటే ఎక్కువ ఉందనుకోండి, అది పూర్తిగా ఎదుగుదలతో పుట్టిన బేబీగా మనం కన్సిడర్ చేయొచ్చు. అలాంటి బేబీకి మనం ఎక్స్ట్రా సపోర్ట్ అలాంటివి ఇవ్వాల్సిన అవసరం లేదు, మామూలుగానే బాగుంటుంది. అదే 2.5 కేజీ కంటే తక్కువ బరువు ఉందనుకుందాం బిడ్డ, సరేనా? అలాంటి పిల్లలకి కొంతమంది కాంప్లికేషన్స్ ఉండొచ్చు, కొంతమంది ఆరోగ్యం కావాలా, ఏదైనా కొత్త కొత్త పరికరాలు ఏమన్నా అవసరం అని మీరు ఎవరైనా అనుకుంటున్నారా? దీనికి ఏం అక్కర్లేదు, జస్ట్ మన దగ్గర ఒక క్లాత్ ఉన్నా సరిపోతుంది. ఆ క్లాత్ని రెండుగా మడిచి తల్లి నడుంకి చుట్టు కట్టుకుని అందులో బేబీని పడుకోబెట్టుకోవచ్చు అనమాట. ఓకేనా? అయితే ఈ ప్రాసెస్ తల్లి ఎటువంటి బట్టలు వేసుకుని స్టార్ట్ చేయాలి, బేబీకి ఎలాంటి బట్టలు వేసి మనం కేర్లోకి తీసుకోవాలి. ఫస్ట్ తల్లి ఏంటి అంటే దీనికి ఏం స్పెషల్ డ్రెస్సెస్ వేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. కాకపోతే మరీ లావు లావుగా ఉన్న బట్టలు అవాయిడ్ చేస్తే మంచిదన్నమాట. తేలికపాటి బట్టలు, ఇప్పుడు మన ఇండియన్ సెటప్లో ఏంటి చీరలు కట్టుకుంటారు కదా, తేలికపాటి చీరలు లేకపోతే నైటీలైనా పర్వాలేదు, ముందర జిప్ ఓపెన్ చేయగలిగి ఉండాలన్నమాట, సరేనా? తర్వాత బిడ్డకు వచ్చి మనం కంటిన్యూస్గా కేఎంసీ ఇస్తున్నాం అనుకోండి, బిడ్డకి ఏం స్పెషల్ బట్టలు వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ డైపర్, తలకి హెడ్ క్యాప్, కాళ్ళకి సాక్స్. ఎవరైనా చెప్పారా? ఎవరికైనా తెలుసా ఏ పొజిషన్లో ఉండాలో? అలా కూడా ఏం లేదు, తల్లి కూర్చొని కేఎంసీ ఇవ్వచ్చు, నడుస్తూ కేఎంసీ ఇవ్వచ్చు, పడుకుని కూడా కేఎంసీ ఇవ్వచ్చు. అర్థమైందా? కాకపోతే ఏంటి అంటే పడుకున్నప్పుడు వెలికిలా కాకుండా కుదిరితే ఒక 2-3 దిండ్లు ఎత్తు పెట్టుకొని పడుకుంది అనుకోండి, ఇంకా బెటర్గా ఉంటుంది అనమాట అంటాం అనమాట. ఇక్కడ కనిపిస్తుందా మీకు? అలా తల పైకి కాళ్ళు కిందకు ఉండాలి. ఫస్ట్ రెండు రొమ్ముల మధ్యలో పడుకోబెట్టుకోవాలి. తల కొంచెం వెనక్కి వాలి ఉండాలి, పూర్తిగా కాదు. అర్థమవుతుందా? ఇలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు. ఇక్కడ ఉంది కదా ఒక
మదర్ కేర్ రోజు ఇక్కడ హాస్పిటల్ ఇక్కడ డెలివరీ అయిన వాళ్ళకి ఇక్కడ ఎన్ఐసి నుంచి డిశ్చార్జ్ అందరికీ చెప్తారు. కేఎంసి అంటే ఏంటి ఆల్మోస్ట్ ఓల్డ్ పేషెంట్స్ కానీ తెలిసే ఉంటుంది. కంగారు మదర్ కేర్ అంటే ఏంటి, ఎందుకు చేస్తారు, ఎలా చేస్తారు, వాటి వల్ల ఉపయోగం ఏంటి, దాని తర్వాత అది ఆచరించిన దానివల్ల హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇస్తారు కాబట్టి, ఇంక్యుబేటర్లు పెడతారు కాబట్టి న్యాచురల్గానే ఆర్టిఫిషియల్గా ఎప్పుడు చేయాలి, అది చేసిన దాని ఉపయోగం ఏంటి తెలుసుకుంటే మంచిది. ఎట్లా ఎక్కడికి వస్తే అన్నీ నేర్పిస్తారు, కానీ ఇంట్లో ఉంటే కూడా వాళ్ళకి తెలియాలి. లైక్ ఇప్పుడు ఇంట్లో ఒక నెల తక్కువ 2.4 kgs పుట్టింది, 36 వీక్ కన్నా తక్కువ 35 వీక్స్ పుట్టింది, బిడ్డ బాగానే ఉంది, డాక్టర్ కూడా ఇంటికి వెళ్ళి పెట్టుకోమా జాగ్రత్తగా అని చెప్తాడు. ఎలా పెట్టుకోవాలి ఇంట్లో అనేది చాలా ఇంపార్టెంట్. న్యాచురల్గా మీరు బిడ్డను పెట్టుకున్నప్పుడు మటుకు జాగ్రత్తగా ఏటవాలుగా పడకూర్చులో కానీ లేదా బెడ్ మీద దిండ్లు వేసుకొని పడుకొని పెట్టుకుంటే ఈ స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్ బాగుంటుంది. సో that బిడ్డని మనకు వాళ్ళకి ఫుల్ స్కిన్ కాంటాక్ట్ ఉంటుంది కాబట్టి ఆ ఎంబ్రేస్మెంట్ బాగుంటుంది. ఈరోజు ఈ కేఎంసి డే అని ఇది ప్రపంచవ్యాప్తంగా ఈ డేని జరుపుకుంటున్నారు. కేఎంసి డే అంటే కంగారు మదర్ కేర్. ఈ కంగారు మదర్ కేర్ అంటే న్యాచురల్గానే సహజ ఇంక్యుబేటర్ లాగా న్యాచురల్గానే బిడ్డకి తగిన ఉష్ణోగ్రత ఇవ్వడానికి న్యాచురల్గానే ఈ రూపొందించిన ఈ కార్యక్రమాన్ని కేఎంసి డే అంటారు. ఇది ప్రజల్లో అవేర్నెస్ తేవడం కోసం మదర్స్కి వాళ్ళకి ఎలా ఈ కేఎంసి చేయాలి, దానివల్ల ఉపయోగాలు ఏంటి, ఇది చేసిన దానివల్ల బిడ్డ డెవలప్మెంట్ ఎలా ఉంటుంది, ఇది ఈ విషయాలన్నీ తెలుసుకోవడం కోసంగా వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసంగా ఈ కేఎంసి డే ఈరోజు జరుపుకుంటున్నాం. సో న్యాచురల్గానే ఈ థీమే న్యాచురల్ ఎంబ్రేజ్మెంట్, న్యాచురల్గానే ఇంక్యుబేటర్, సహజ ఇంక్యుబేటర్ ఎలా తయారు చేసుకోవాలి ఇంట్లో అనే దాని గురించి ఈ అవగాహన కార్యక్రమం ఈరోజు రిచ్ హాస్పిటల్లో చేయడం జరిగింది. సో ఇది మెయిన్గా ఈ కేఎంసి అంటే ఏంటంటే కంగారు మదర్ కేర్ అంటే కంగారు జంతువు ఎలా తన బిడ్డకి ఉష్ణోగ్రతను కల్పిస్తుందో లోపల పుట్టలోపల పెట్టుకొని, అలాగే మదర్ కూడా మనం హ్యూమన్ బీయింగ్స్లో కూడా అలా చేయడం కోసంగానే ఈ కేఎంసి అనే ప్రక్రియ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే నెలలు తక్కువ, బరువు తక్కువ పిల్లలకి సబ్కుటేనియస్ ఫ్యాట్ డెవలప్మెంట్ చాలా తక్కువగా ఉంటుంది. దానివల్ల ఏంటంటే వాళ్ళు తగినంత ఉష్ణోగ్రత మెయింటైన్ చేయలేక వాళ్ళకి కొన్ని ప్రాబ్లమ్స్ అప్నియా డెవలప్ కావడం, తర్వాత బ్రెయిన్ డెవలప్మెంట్ సరిగ్గా లేకపోవడం, దాని తర్వాత సెప్సిస్లోకి పోవడం, షాక్లోకి పోవడం, సో వివిధ రకాల ఇన్ఫెక్షన్స్ రావడం, ఇవన్నీ కూడా ఈ కోల్డ్ ఇంజరీ వల్ల వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి న్యాచురల్గానే ఇంట్లో కొంచెం నెలలు తక్కువ, బరువు తక్కువ బిడ్డను సంరక్షించడానికి కోసంగా ఈ ప్రక్రియని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ప్రతి ఒక్కరు అవగాహన చేసుకుంటే, దాన్ని ఆచరిస్తే డెఫినెట్గా ఈ outcome mortality will be reduced. So main aim ఇది. దీంట్లో ఏంటంటే ఇలా బిడ్డని చెస్ట్ మీద పడుకోబెట్టుకొని తల్లి చర్మానికి బిడ్డ చర్మానికి కాంటాక్ట్ చూసుకొని ఏటవాలుగా పడకొచ్చిన పడుకొని ఈ కప్పలాగా అతికించుకొని పైన గుడ్డ కప్పుకొని పడుకున్న దానివల్ల ఏంటంటే వీళ్ళకి ఈ స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్ వచ్చి ఉష్ణోగ్రత డెవలప్ అవుతుంది. దాని తర్వాత దాంతోపాటే ఇంకా అదర్ యూస్ ఏంటంటే కాగ్నిటివ్ ఫంక్షన్స్ పెరుగుతాయి, అంటే తెలివితేటలు డెవలప్మెంట్ అవి పెరుగుతాయి. దాని తర్వాత ఇమ్యూనిటీ శాతం పెరుగుతుంది, మదర్ చైల్డ్ ఇన్ఫాంట్ బాండ్ పెరుగుతుంది. దాని తర్వాత ఇన్ఫెక్షన్స్ ఎక్కువ రాకుండా ఉంటాయి. దాని తర్వాత మోర్ తల్లి కూడా పాలుపడే అవకాశం జాస్తిగా ఉంటుంది. సో నేను తల్లులు కూడా ఇచ్చే సూచన ఏంటంటే ఈ కేఎంసీ ఎందులో అనుకోకుండా దీన్ని తప్పకుండా ఆచరిస్తే ఆ మదర్ ఇన్ఫాంట్ బాండ్ ఏర్పడితే పిల్లలకి డెవలప్మెంట్కి తోడ్పడుతుంది. పాలు తల్లి పాలు ఇవ్వడానికి వాళ్ళకి ఎక్కువ శాతం పాలు పడే అవకాశం ఉంటుంది. సో ఇలాగా వీళ్ళు కాన్సన్ట్రేట్ చేసి I to eye contact పెట్టుకుంటే ఇంకా ఇంకా బెటర్గా ఉంటుంది పిల్లలతో. సో that ఈ ఏ డైవర్షన్ లేకుండా కామ్గా ఒక రూమ్లో ఇలా కేఎంసీ చేస్తే పిల్లలు ఎదుగుదల బాగా వచ్చే అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు జాగ్రత్తలు ఏంటంటే సెల్ ఫోన్ దగ్గర పెట్టుకోకుండా, కాన్సన్ట్రేషన్ డైవర్ట్ కాకుండా కాన్సన్ట్రేషన్ పిల్లల మీద పెట్టి అలా కేఎంసీ చేస్తే డెవలప్మెంట్ బాగా వచ్చే అవకాశం ఉంటుంది. సపోజ్ తల్లికి ఏ కారణం చేతనైనా డెవలప్మెంట్ లేకుండా దాని తర్వాత ఆ పాపకి తల్లికి కొంచెం సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఉన్నా లేదా ఇల్నెస్, ఫీవర్ లాంటివి వచ్చి ఏదైనా న్యూమోనియా లాంటివి వచ్చి చేయలేకపోయినా, దాని తర్వాత ఏదైనా స్కిన్ డిసీజ్ ఉండి అట్లా స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్ చేయలేకపోయినా అదర్ పీపుల్ లైక్ ఫాదర్ కూడా ఈ కేఎంసీ చేసే అవకాశం ఉంటుంది. అట్లాగే ఎవరైనా పెద్దవాళ్ళు కూడా ఈ కేఎంసీ చేసే అవకాశం ఉంటుంది. సో ఈ కేఎంసీ అనేది చాలా మంచి కార్యక్రమం. దీన్ని గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్క మదర్ న్యూ బార్న్ చైల్డ్కి ఇలా చేస్తే డెఫినెట్గా ఫ్యూచర్ డెవలప్మెంట్ వచ్చేది బాగుంటుంది, మైల్ స్టోన్స్ డెవలప్మెంట్ బాగా వస్తాయి. కాబట్టి ఇదంతా గుర్తుంచుకోవాల్సిన విషయం. Thank you.